ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మా కామాఖ్య ఆలయం. ఈ ఆలయం యాభై రెండు శక్తిపీఠాల్లో ఒకటి. సతీదేవి యోని పడిన స్థలంగా ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో అమ్మవారిని పూజించరు. అమ్మవారి యొక్క యోని భాగానికి పూజలు అనేవి జరుగుతుంటాయి. ఈ ఆలయం బ్రహ్మపుత్ర నది ఒడ్డున ఉంటుంది. ఈ ఆలయం గౌహతి, అస్సాం రాష్ట్రంలో ఉంది. ఈ ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఇప్పుడు జరిగే అంబుబాచి ఫెస్టివల్ అంటే ఈ అంబుబాచి మేళా అనేది ఎంతో ప్రత్యేకత. ఈ ఆలయంలో అమ్మవారు ప్రతి స్త్రీ ఋతుస్రవంలో ఎలా అవుతుందో అలాగే అమ్మవారు కూడా మూడు రోజుల పాటు ఋతుక్రమంలో ఉంటుందట. అందుకే ఈ ఆలయంలో అమ్మవారి మూడు రోజుల పాటు తలుపులు మూసేసి ఉంచుతారు. తలుపులు మూసేసే ముందు అమ్మవారికి ఒకటి తెల్లటి వస్త్రాన్ని పరిచేసి ఆలయ తలుపులు మూసివేస్తారు. ఆలయ తలుపులు నాలుగవ రోజున తెరుస్తారు. తెరిచినప్పటికీ ఆ తెల్లటి వస్త్రం కాస్త ఎరుపు వస్త్రంగా మారుతుంది. ఆ ఎరుపు వస్త్రాన్ని అమ్మవారి యొక్క రక్తవస్త్రంగా అందరికీ ప్రసాదంగా పంచుతారు. ఈ ప్రసాదం తీసుకోవడానికి ఎంతో మంది, లక్షల మంది ఆలయానికి చేరుకుంటారు. ఈ ఆలయం దశమహావిద్యలకు ఎంతో ప్రసిద్ధమైనది. ఈ ఆలయంలో దశమహావిద్యలో ఉండే దశ అవతారాలు కలిగిన అమ్మవారి రూపాలు ఈ ఆలయంలోనే ఉంటాయి. ఈ ఆలయంలో ప్రత్యేకంగా మూడు అవతారాలు మాత్రమే ఆలయం లోపల ఉంటాయి. మిగతా ఏడు అవతారాలు అన్నీ కూడా బయట ఉంటాయని చెబుతారు. ఈ ఆలయాన్ని ఎవరైతే దర్శించుకుంటారో వారికి పునర్జన్మ ఉండదు అని చెబుతారు. ఈ ఆలయాన్ని ఎవరైతే మూడు సార్లు దర్శించుకుంటారో వారు జనన మరణాల నుంచి విముక్తులు పొందుతారు అని చెబుతారు. ఈ ఆలయానికి ఎన్నో రహస్యాలు. ఈ ఆలయంలో ఉన్న ఒక రహస్యం గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ ఆలయంలో మేఖేలవ్జా అనే మెట్ల దారి ఉంటుంది. ఈ మెట్ల దారిని ఇప్పటి వరకు కూడా ఎవ్వరూ నిర్మించడం అనేది పూర్తి చేయలేదు. ఆ స్టోరీ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. నరకాసురుడు అమ్మవారి రూపాన్ని చూసి ముగ్ధుడే అమ్మవారిని వివాహం చేసుకోమని అడుగుతాడట. అప్పుడు అమ్మవారు నరకాసురుణ్ణి ఈ వింధ్యాచల పర్వతం నుంచి ఆలయం వరకు మెట్ల మార్గాన్ని నిర్మించమని అడుగుతుందట. అప్పుడే నేను నిన్ను వివాహం ఆడతాను అని చెబుతుందట. అప్పుడు నరకాసురుడు మెట్ల మార్గం నిర్మించడం మొదలు పెడతాడట. ఎక్కడ నరకాసురుడు మెట్ల మార్గాన్ని పూర్తి చేస్తాడో అని అమ్మవారు ఒక కాకికి కోడిలాగా కూయమని చెబుతుందట. అప్పుడు ఆ కాకి కోడిలాగా కూస్తుంది. తాను ఓడిపోయాననుకుని మెట్ల మార్గం నిర్మించడాన్ని ఆపేస్తాడు. తెల్లవారిన తర్వాత నిజం తెలుసుకున్న నరకాసురుడు ఆ కాకిని అక్కడికక్కడే చంపేస్తాడట.
అందుకనే ఈ ఆలయంలో మెట్ల మార్గం ఇప్పటికీ కూడా పూర్తిగా నిర్మాణం కానట్లుగా ఉంటుంది. ఈ ఆలయం ఇంత వృద్ధి చెందుతున్నా కూడా ఆ మెట్ల మార్గాన్ని ఎవరూ కూడా ఇప్పటి వరకు పూర్తి చేయలేదట. ఇది ఈ ఆలయంలోని ఒక రహస్యం. మరొక రహస్యం గురించి రేపు మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అందరికీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హర హర మహాదేవ.